మంచిది ప్రియమైన వారలారా, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు లేఖ రాస్తూ 11వ అధ్యాయము 24, 26 వచన భాగాలలో ఉన్న సంగతులను మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నిందే గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి. సేమ్ టైం అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10, 11 వచన భాగములలో చూసినట్లయితే, శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అన్నాడు. పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. శ్రమ అనుభవించుటయే మహద్భాగ్యము అని పౌలు అనుకుంటున్నాడు నూతన నిబంధనలో. మరి ఓల్డ్ టెస్టమెంట్లో భక్తుడైన మోషే కూడా క్రీస్తు విషయమైన నిందయే మహద్భాగ్యము, గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడు. ఈ మాటలను మనం చూసినట్లయితే క్రైస్తవుడు కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించాలి, తిరిగి పల్లెత్తు మాట అనకూడదు. అలాగే పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్స్ ఇవ్వకూడదు, ఎవరిని పల్లెత్తు మాట్లాడకూడదు, వీధులకు వెళ్ళి నినాదాలు చేయకూడదు, కోర్టు మెట్లు ఎక్కకూడదు. ఇలాగా గిరిగీసుకొని శ్రమలు అనుభవించుటకే మనము నియమించబడ్డాము. మన నాయకులు, మన పితరులు, మన పెద్దలు అందరూ కూడా శ్రమలు అనుభవించుటకు నియమించబడ్డామని చెప్పారు. కానీ తిరగబడ్డట్టు ఎక్కడ మనము చూడము అని చెప్పుకుంటూ క్రైస్తవులను చాలా కృంగదీసి బలహీనులుగా చేసి చేస్తున్న వైనం మనం చూస్తున్నాం. కానీ ప్రియులారా, ప్రభువైన యేసునాథుడిని బందిపోటు దొంగలు పట్టుకొని చుండగా, సైనికులు పట్టుకొని చుండగా, ఇందులో ఏ కారణము చేత నన్ను పట్టుకుంటున్నారో కారణము చెప్పండి అని ప్రభువైన యేసునాథుడే న్యాయమును అడిగి విచారించండి, ఏమైనా అన్యాయం చేస్తుంటే మాకు తెలియజేయండి అని ప్రశ్నించడము క్రీస్తునాథుడు లేవనెత్తిన ఒక గొప్ప నాయకత్వపు లక్షణం. ఈనాడు ప్రశ్నించకూడదు అనేవాళ్ళు ఎక్కువైపోయారు క్రైస్తవుల లోపల. ప్రశ్నించాలి అని అనుకుంటే మనము వెళ్ళొచ్చా వెళ్ళకూడదని అనుమానాలతో ముందుకు నడుస్తున్నారు. ప్రేమిన వారలారా, ఎక్కడ సైలెంట్ ఉండాలో, ఎక్కడ మన గొంతును లేవనెత్తాలో కనీస అవగాహన లేని క్రైస్తవులు ఈనాడు ఉన్నారు.
మన ఇంట్లో, మన క్రైస్తవ సమాజంలో మనకు మనము ఓర్చుకోవడము సర్వసాధారణము. కానీ అదే ఓర్పు సహనము అవతలి వ్యక్తి దగ్గర కూడా వ్యక్తపరచాలి అనంటే వాళ్ళు గాయపరుస్తూ ఉన్నారు. ఆనాటి భక్తులు పౌలు, సీలలు, అలాగే మోషే భక్తుడు ఇత్యాది అనేక మంది భక్తులు శ్రమలు అనుభవించుట కొరకు నియమించబడ్డామని వారు చెప్తూ ఉన్నారు. ఈనాటి క్రైస్తవులు కూడా శ్రమలు అనుభవించుటకు తప్పకుండా మనం నడుము కట్టాలి, శ్రమలు అనుభవించాలి, తప్పదు. కానీ సువార్తను ప్రకటించేటప్పుడు మొన్నటికి మొన్న గోదావరి ఖనిలో జరిగిన ఉదంతము చూస్తే చాలా బాధాకరము. ఏమిటి అనంటే, తన మానాన తను కరపత్రములు పట్టుకొని సువార్తను ప్రకటిస్తూ, ఈ పత్రికలు తీసుకోండి, పత్రికలు తీసుకోండి, నచ్చితే నమ్మండి, నచ్చకపోతే సత్యమును మీరు గ్రహించకపోయినా పర్వాలేదు, నచ్చితే చూడండి అని రిక్వెస్ట్తో కరపత్రములు పంచుతూ ఉన్నారు. కానీ తనను అక్కడున్న అనేక మంది చుట్టుముట్టి క్రైస్తవ వ్యతిరేకులు కావచ్చు, సువార్త వ్యతిరేకులు కావచ్చు, దేవుడు అంటే నచ్చని వారు కావచ్చు, వ్యతిరేక దిశలో వారిని చుట్టుముట్టి అవమానపరిచి ముక్కును భూమికి రాయించి బొట్టును పెట్టి అవమానించి వాళ్ళ నినాదాలు చేయించి తన నోటిని తనను దుర్భాషలు ఆడి విపరీతంగా తిట్టి దానికి డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించి ఇంత కర్కశమైన స్థితిలో క్రైస్తవ సమాజమును కృంగదీస్తూ అనగదొక్కి అణగారి పరిస్థితుల్లోనికి తీసుకొస్తున్నారు. నాకు ఇక్కడ అర్థము కాని విషయం ఏమిటనగా, మాకు నచ్చిన సోపును మేము ప్రచారం చేసుకుంటున్నాం, మీకు తెలియజేస్తున్నాం, మా దగ్గర సోప్స్ ఉన్నాయి, మా దగ్గర ఫలానా క్రేన్ వక్కబుల్కులు ఉన్నాయి, ఫలానా తినుబండరాలు ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, మేము ప్రచారం చేసుకుంటున్నాము, మీకు నచ్చితే కొనుక్కోండి అంటున్నాం. మావే కొనండి అనట్లేదు, నచ్చితే కొనుక్కోండి తినండి, నచ్చకపోతే వదిలేయండి. ప్రచారం చేసుకునే హక్కు భారత రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కు. భారత రాజ్యాంగం మనకు ఒక హక్కునిచ్చింది, భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రకటించుకునే స్వేచ్ఛ. ఎవరైనా ప్రకటించుకోవచ్చు, ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎవరి ప్రచారం వారు చేసుకోవచ్చు. మీ కంపెనీని మేము దూషించట్లేదు, మీ పరికరాలను, మీ ప్రొడక్ట్స్ను మేము పల్లెత్తి మాట కూడా అనట్లేదు. మా ప్రొడక్ట్ను మేము అమ్ముకుంటున్నాం, మీకెందుకు నొప్పి కలుగుతుంది?
అంటే మా కరపత్రములను మీరు తీసుకుంటేనే, మా ప్రచారాన్ని మీరు తీసుకుంటేనే మీ పవర్స్ కానీ మీ కంపెనీలన్నీ మూతపడతాయా? మీకున్న పవర్స్ పోతాయా? మీ బిజినెస్ దెబ్బతింటుందా? తినది కదా. మా పత్రికను చూడడమును బట్టే మీ బిజినెస్ ఒకవేళ దెబ్బతింటే అప్పుడు మీ బిజినెస్ కంటే మా పత్రికే గొప్పదన్నట్టు కదా. కేవలం ప్రచారమునకే మీరు భయపెట్టి బెంబేలెత్తిపోయి భయపెడుతూ మమ్మల్ని అడ్డుకుంటున్నారే, ఇది కేవలము చాతగానితనము కదా. ఎవరి ప్రచారం వారు చేసుకుంటారు, నచ్చిన దానిని స్వీకరించే స్వాతంత్రపు హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాతపూర్వకంగా మనకు అనుగ్రహించాడు. రాజ్యాంగములో పొందుపరిచిన ఆర్టికల్స్ను మనము పాటించి ఈ స్వేచ్ఛా ప్రకటనను మనం చేసుకుంటున్నాం. నచ్చిన వాళ్ళు స్వీకరించవచ్చు, నచ్చని వాళ్ళు తృణీకరించవచ్చు. అంతే తప్ప అవమానాలు, అల్లరులు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? ఇది కేవలము న్యాయముగా విచారించే తెలివితేటలు లేక వక్రదారులు తొక్కుట అంటారు దీన్ని. అన్యాయపు స్థితులను పెంచి పోషించడం, ఇది వారు చేస్తున్న పద్ధతి. అన్యాయమును పెంచుకోవాలనుకుంటున్నారు. సత్యమును, ధర్మమును, న్యాయమును పాటించాలని ఒకవేళ కాంక్ష ఒకవేళ ఉంటే ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు ఉండవు. ఎవరిని అక్రమముగా, ఎవరిని అన్యాయముగా, ఎవరిని దగ్గరికి వెళ్ళి బలవంతంగా మతములను మార్చడం కుదరదు, ఎవరికి సాధ్యపడదు. కేవలము నచ్చిన దాన్ని స్వీకరించి నచ్చని దానిని తృణీకరించడమే మానవుని యొక్క జన్మ హక్కు. అది స్వతహాగా మనిషిలో ఉన్నది, ఎవరైనా స్వీకరించవచ్చు. అంతే తప్ప దాని మీద ఇలాగా రాద్ధాంతము చేయడము కేవలము చాతగానితనము. అది ఏ విధమైన చాతగానితనమో తెలుసా? న్యాయము, ధర్మము, సత్యము విషయములో చాతగానితనము. వక్రముగా, అక్రమాలుగా, అన్యాయముగా చేయడానికి చాతనవుతుంది, న్యాయముగా ఉండడానికి చాతన కాదు. సత్యము పట్ల పిచ్చి ఉండాలి, న్యాయము పట్ల పిచ్చి ఉండాలి, ఏది న్యాయమో తెలుసుకోగలిగిన పిచ్చి ఉండాలి. అంతే తప్ప అక్రమాల పిచ్చి, అన్యాయపు తొక్కుల పిచ్చి, ఇవన్నిటిని మూటగట్టి పడేయాలి.
ఇకపోతే క్రైస్తవ సమాజము మౌనంగా ఉండక ఒక మంచి ఆలోచన చేయాలి. అది ఆ ఆలోచన ఏమిటంటే క్రైస్తవులంతా ఒకటి కావాలి, ఏకమైపోవాలి, వారందరిలో ఒక యూనిట్ రావాలి, అందరూ కలిసి సత్యములో న్యాయములో అడుగులు వెయ్యాలి. డినామినేషన్లు ఉండొచ్చు, సంస్థాగత ఆలోచన విధానం ఎవరి తలంపులు వారికి ఉండొచ్చు, ఎవరి వరములు వారివి, ఎవరి డినామినేషన్లు వారివి, ఎవరి పద్ధతులు వారివి. కానీ పోరాట పటిమముకొస్తే, పోరాటము చేయడానికి ఒకవేళ ముందుకొస్తే అందరూ ఐక్య వేదికగా, ఒకే వేదికగా కావాలి. అందులో మంచి నాయకులను, వాగ్దాటి కలిగిన వారు, పోరాట పటిమము కలిగిన వారు, జ్ఞానవంతులు, రాజ్యాంగం పట్ల అలాగే భారతదేశ చట్టము పట్ల మంచి అవగాహన కలిగిన వారిని నాయకులుగా ఎన్నుకొని వారి ఆలోచన విధానముతో వారు చూపిన మంచి మార్గములో నడవాలి. అంతే తప్ప ఎవరికి వారే ఒక గుంపు కలిగి ఆ గుంపుకు ఒక పేరు పెట్టుకొని ఐక్యవేదికని, ఐక్య సభలని ఇవన్నీ కూడా పనికిరావు. ఎన్ని ఐక్య సభలు పెట్టినా లాభం లేదు. కారణము, ఏ ఐక్య సభకు వారే నాయకులు అవుతారు, కానీ అందరూ కలిసి ఉండరు. అందరికీ ఒకే ఐక్య వేదిక ఉండాలి. అందులో చట్టము, రాజ్యాంగము పట్లను, చట్టము పట్లను మంచి నిబద్ధత కలిగి, మంచి వాగ్దాటి కలిగి, వాదించగలిగి, న్యాయంగా పోరాటం చేయగలిగి, నలుగురిని మమేకం చేసుకోగలిగిన నాయకులు ఎవరైనా ఉంటే వారిని ఎన్నుకొని వారి అడుగుజాడల్లో నడవడము ఉత్తమము. అట్లాంటి ఆలోచన చేసి నడవండి. ఎవరి ఐక్య వేదికలకు వారే నాయకులైతే ఎక్కడ ఐక్యత ఉన్నట్టు కాదు. అందరూ ఒక తాటి మీదికి రావాలి, అందరూ ఒక గొంతుకనై పోరాటం చేయాలి. క్రైస్తవ మేలుకొలుపు అప్పుడు ప్రబలింపబడుతుంది. అనేకులు ఒక తాటి మీదకి వస్తారు, అప్పుడు న్యాయము జరుగుతుంది, అన్యాయాలు తొలగిపోతాయి. మరో మణిపూర్ లాగను, మరో గుజరాత్ లాగను మన భారతదేశంలో ఉన్న తెలుగు రాష్ట్రాలలో కానీ ఎక్కడ కూడా అలాంటి ఆలోచనలు చేయకూడదు. అవన్నీ ఆగడాలన్నిటినీ అరికట్టాలనంటే క్రైస్తవులందరూ ఒకటి కావాలి.